Welcome to Kshanam T V.
మొత్తం ఎన్ని సెంట్లు సార్ కబ్జా చేసింది?
టెన్ పాయింట్ సిక్స్ వాళ్ళు సుమారుగా టెన్ పాయింట్ సిక్స్, అందులో వాళ్ళు కబ్జా చేసింది సిక్స్ సెంట్స్.
Six cents.
నా పేరు దేశాయ్ చంద్రన్న, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుని. ఆదోని టౌన్లో ఇప్పటికీ ఆదోని మున్సిపాలిటీకి సంబంధించిన స్థలాల మీద ఆక్రమణకు గురైనాయి మున్సిపాలిటీ స్థలాలు అని చెప్పి మేము ప్రతి వారము స్పందనలో సబ్ కలెక్టర్ గారికి ఇస్తున్నాం. ఆ ప్రకారంగా నాలుగు స్థలాలను మున్సిపాలిటీ ఆక్రమించుకుంది. ఆ మున్సిపాలిటీ స్థలాన్ని మున్సిపాలిటీ మున్సిపాలిటీ వాళ్ళే తీసుకున్నారు. ఈరోజు ఈరోజు మున్సిపాలిటీ స్థలం ఎంత ఉంది అని వచ్చి మున్సిపల్ అధికారులు, సచివాలయం అధికారులు వచ్చి మొత్తం మార్క్ వేసిపోయినారు, మార్క్ వేసినారు. సుమారుగా ఎనిమిది నెలల కిందట, ఎనిమిది పది నెలల కిందట ఈ స్థలము ఈ స్థలము ఉండేది కొంచెం, వాళ్ళు చేసింది అమ్మేవాళ్ళు ఇంత స్థలం చేశారు. వాళ్ళు ఇంత స్థలం చేసి ఇక్కడున్న మోరీ ఏదైతే ఉందో మోరీని ము ముచ్చేసి మట్టితో కప్పేసి ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఇక్కడి వరకు మాదే స్థలం అని private persons private persons private persons ఎవరంటే మన మాజీ ఎమ్మెల్యే గారి సాయి ప్రసాద్ రెడ్డి గారి అనుచరులు గుర్రెడ్డి గారు అండ్ సుబ్బారెడ్డి గారు, వెన్నపూస వెంకట సుబ్బారెడ్డి గారు. వాళ్ళు స్థలం ఉండేది వాళ్ళది ఇంత, ఆయనదేమో ఇంత, ఈయనదేమో ఇంత, అమ్మిందేమో ఓ ఇంత. మొత్తం లెక్కేస్తే మొత్తం లెక్కేస్తే నలభై రెండు బై నలభై ఆరు ఈ స్థలం, ఇది ఇక్కడ ఉండే స్థలం, అది సగం కూడా లేదు, సగం కూడా లేదు. ఆయనకు పెద్ద మొత్తంలో అమ్మినారు అమ్మినారు ఈరోజు ఆదిత్య నర్సింగ్ హోమ్ యాజమాన్యం వాళ్ళకి అమ్మినారు.
ఎవరికి ఎవరికి అమ్మినారు?
డాక్టర్కి అమ్మినారు. అమ్మిన తర్వాత మళ్ళీ ఈ స్థలం కూడా గుర్రెడ్డి అనే ఆయన అమ్మినాడు, ఆదిత్య నర్సింగ్ హోమ్. ఈరోజు మున్సిపాలిటీ అధికారులు వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వచ్చారు, ఆదిత్య నర్సింగ్ హోమ్ యాజమాన్యం వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు వాళ్ళ ఎంత అమ్మినారు డాక్యుమెంటు డాక్యుమెంట్లో వాళ్ళు ఇచ్చింది ఇరవై నలభై రెండు బై నలభై ఆరు, సగం లేదు ఇక్కడ, సగం లేదండి. వాళ్ళేమో సుమారు కోటి రూపాయలు పైన స్థలం అమ్మేశారు, దగ్గర దగ్గర కోటి నలభై లక్షలు. ఇంకా మామూలు మార్కెట్ వాల్యూ వేరే ఉంటుంది. మేము ఆదోని టౌన్లో ఇలాంటి స్థలాలను ఐదు గుర్తించినాం. నాలుగు ఇప్పటికీ సెటిల్ అయింది, ఇంకొక స్థలం సెటిల్ అయ్యేది ఉంది, ఇంకా ఎంక్వైరీ జరగలేదు. మేము ఏదైతే మేము ఒక మేమే ఆదోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే ఈ మున్సిపాలిటీ స్థలాలను రక్షించాలని చెప్పి ఈ ఈ ఐడియా మాకు ఎవరు ఇచ్చినారంటే మన బాహుబలి బాహుబలి డాక్టర్ పార్థసారథి గారు, మన ఎమ్మెల్యే గారు సూచన మేరకు మేము ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మేము పెట్టుకొని పోయిన వారంలో కూడా సబ్ కలెక్టర్ గారు చెప్పాము మేము, సార్ ప్రతి వారము మేము వచ్చి స్పందనలో ఇస్తున్నారు, మీరు వస్తున్నారు, మీ స్థలాన్ని మీరు తీసుకుంటున్నారు. ఇంకా ఆదోనిలో సుమారుగా ముప్పై లేఅవుట్ స్థలాలు ఉన్నాయి మున్సిపాలిటీవి, మేము వచ్చి ఇవ్వడం ఎందుకు, మీరే ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టి చేయొచ్చు కదా అని చెప్పి సబ్ కలెక్టర్ గారికి నేను విన్నవించుకున్నాను. విన్నవిస్తే వెంటనే కమిషనర్ గారికి ఫోన్ చేశారు, ఏమండి వీళ్ళు ప్రతి వారం ఒకటి తీసుకొని వచ్చి ఇస్తున్నారు, మీరే వెళ్ళి ఒక స్పెషల్ డ్రైవ్ చేపట్టచ్చు కదా అని చెప్పి మున్సిపల్ కమిషనర్కి సబ్ కలెక్టర్ గారు చెప్పారు. చెప్పిన దాన్ని త్వరలో చేస్తామన్నారు, కానీ మున్సిపాలిటీ వాళ్ళు చేయలేదు. మేము ఎప్పుడైతే స్పందనలో ఇచ్చినామో నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాలుగో తేదీన ఇక్కడ ఈ స్థలం మీద మేము స్పందనలో ఇచ్చాము. మేము స్పందనలో ఇచ్చిన తర్వాత కూడా చెప్పాం, సార్ మీ స్థలాన్ని గుర్తించిన తర్వాత మీరు కాంపౌండ్ వాల్ కడతారో లేకుంటే కనీసం ఏదైనా కంచె నిర్మాణం టెంపరీగా చేయండి అని చెప్పి మేము చెప్పినాం. చెప్తే వాళ్ళు చేయలేదు, మొత్తం మట్టితో ఏదో ఇంతవరకు చేసినారు. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయంగా ఈరోజు వచ్చి మళ్ళీ మళ్ళీ చెప్పంగా ఈరోజు వచ్చి ఫినిషింగ్ చేసిపోయినారు. ఈరోజు వచ్చిన అధికారులు కూడా చెప్పినాం, సార్ ఇట్లా మార్కేసిపోవడం కాదు, పర్మనెంట్గా ఒక గుర్తు పెట్టాలి, మీరు గుర్తు పెడితేనే మన స్థలాలు మన మన దగ్గర ఉంటాయి అని చెప్పి చెప్పినాం మేము. సో మున్సిపాలిటీ వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చెప్పడం ఏమంటే, మీరు స్పెషల్ డ్రైవ్ చేపడతారా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే వెళ్ళి మళ్ళీ ప్రతి వారము సందర్శించి ప్రతి వారము మీకు ఇవ్వాల్సి వస్తుంది. అది మేము ప్రతి వారం వచ్చి ఇవ్వడము మున్సిపల్ అధికారులకే సిగ్గుచేటు, ఎందుకంటే వాళ్ళే లక్షలాది రూపాయలు జీతాలు తీసుకుంటున్నారు వాళ్ళు. మేము కూడా ఆదోని సిటిజన్గా మాకు బాధ్యత ఉంది, మున్సిపాలిటీ స్థలంలో మాకు హక్కు ఉంది అని చెప్పి ఇంతవరకు ఐదు స్థలాల వరకు మేము ఈ విధంగా చేయడం జరిగింది. ఇంకా ఇరవై ఐదు స్థలాలను రాబోయే వారం రోజుల లోపల మున్సిపల్ అధికారులు గుర్తించాలని చెప్పి కోరుతున్నాను. గుర్తించిన తర్వాత ఆ స్థలానికి ఒక ఫినిషింగ్ వేయాలని చెప్పి కోరుతున్నాను.
ఇప్పటివరకు ఐదైదు ఎక్కడ సార్?
సార్ ఒకటి అక్షరశ్రీ, రెండవది ఇక్కడ, మూడవది ఎస్కేడి కాలనీ, నాలుగవది ఎక్కడ ఉంది సార్, ఐదవది అది బైపాస్, బైపాస్ అంటే మండిగిరి పంచాయతీ వస్తుంది.
ఓకే సార్. Sir okay sir. ఓకే సార్.
ఇవి ఐదు సార్. ఇవి
ఐదు ఐదు మీద మీరు కంప్లైంట్లు ఇచ్చి ఫిర్యాదు ఇచ్చినారు.
పెట్టాం మేము, పెట్టాం ఐదు మీద, నాలుగు మీద సార్. ఇది ఇది సార్, ఇది విషయం సార్.
నుంచి స్వాధీనం చేసుకుంటున్నారా?
తీసుకుంటున్నారు, స్వాధీనం చేసుకుంటున్నారు, స్వాధీనం చేసుకుంటున్నారు. ఇది కాంపౌండ్ వాళ్ళు నిర్వ నిర్వహించాలా?
సరే సార్.
కాంపౌండ్ వాళ్ళు వాళ్ళు ఫండ్స్ లేవంటున్నారు. ఫండ్స్ లేవంటే జనరల్ ఫండ్స్ తీసుకుంటారో ఏం తీసుకుంటారో. ఇట్లే మీరు వదిలినవన్నీ ఒక చోట ఎక్కడో ఎస్కేడి కాలనీ బర్రెల గ్రౌండ్ పక్కన మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అక్కడ రెండు ఇండ్లు ఉన్నాయి, ఒక పెద్ద కొట్టం ఉంది. ఆ స్థలం వేసుకో దానికి రెవెన్యూ వాళ్ళ దగ్గర పట్టాలు తీసుకున్నారు. మళ్ళీ వాళ్ళకి ఎవరైతే రెవెన్యూ డిపార్ట్మెంట్ పట్టాలు ఇచ్చినారో పట్టాలు ఇచ్చిన చోట ఆ పట్టాలని క్యాన్సిలేషన్ చేయాలని చెప్పి మున్సిపల్ అధికారులు రెవెన్యూ డిపార్ట్మెంట్కు ఒక లెటర్ రాయడం జరిగింది.
అక్షర స్కూల్ దగ్గర ఏమిటి జరిగింది?
అది అక్షరశ్రీ ఇక్కడ మున్సిపల్ పార్క్, అది ఆ మున్సిపల్ పార్క్ని అక్షరశ్రీ యజమానం తీసి పడేసి మొత్తం పిల్లకాయలు ఒక నాలుగు వందల ఐదు వందల మంది సైకిల్ స్టాండ్ చేసి పడేసారు దాన్ని.
అంటే
ఇప్పుడు ఖాళీ చేశారు వాళ్ళు. ఖాళీ చేసి మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మున్సిపల్ పార్క్ అని చెప్పి బోర్డు పెట్టి పోయినారు వాళ్ళు. మున్సిపాలిటీలో ఎక్కడైతే మున్సిపాలిటీ కానీ ఆదోని నియోజకవర్గంలో కానీ ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉంటాయో ఆ స్థలాలను స్థలాలను కాపాడడం మా డ్యూటీ, మా హక్కు. మేము కూడా ఈ మున్సిపాలిటీ స్థలంలో మాకు వాటా ఉంది. అందుకోసమే మేము ప్రతి వారం స్పందనలో ఇస్తున్నాము. ఈ విషయమై మున్సిపల్ అధికారులు విజ్ఞప్తి చేయడం అంటే మీరే ఆ పని ఇంకా మొదలు పెట్టండి. మీరే లక్షలాది జీతాలు తీసుకుంటూ మేము చేస్తున్న మేము ఫిర్యాదు చేయడము, మీరు వచ్చి సాల్వ్ చేయడం ఎందుకు? ఇంకా ఇరవై ఐదు స్థలాలు ఉన్నాయి ఆదోని మున్సిపాలిటీలో. మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించాలా, ఆ స్థలాలను స్వాధీనం చేసుకోవాలా, ఆ స్థలాలను స్థలాలను కాంపౌండ్ వాల్ ప్రహరీ గోడ నిర్మించాలా. నా పేరు నా పేరు దేశాయ్ చంద్రన్న, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుని.
మీ పేరు?